రామలక్ష్మికి అభి అర్ధరాత్రి ఫోన్ చేసి నీతో మాట్లాడాలి, నువ్వు ఇప్పుడు బయటకు రాకపోతే నేను సూసైడ్ చేసుకుంటానన్నట్టు బెదిరిస్తాడు. ఇక రామలక్ష్మి ఏమో బయటకు వస్తుంది. ఈ టైంలో ఎవరైనా చూస్తే ఏమైనా ఉందా అభి, గొడవలు జరిగిపోతాయి కదా అంటూ ఉంటే, మరి నన్ను ఏం చేయమంటావు, నాకు పిచ్చి పిచ్చి కలలు వచ్చేస్తున్నాయి, పిచ్చి పట్టిపోతుంది, నువ్వు నాకు ఎక్కడ దూరం అయిపోతావో, ఆ సీతాకాంత్ నువ్వు ఒకటైపోయారన్నట్టు నాకు కలలు వస్తున్నాయి. రామలక్ష్మి నేను నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాను నీకు అర్థం కావడం లేదు, నీ పేరు నేను గుండెల మీద పచ్చబొట్టు కూడా వేయించుకున్నాను తెలుసా అంటూ పచ్చబొట్టు కూడా చూపిస్తాడు. ఇక ఏముంది, రామలక్ష్మి ఫ్లాట్ అయిపోతుంది. అభి నన్ను ఇంత ఘనంగా ప్రేమిస్తున్నాడా అని అయితే చెప్తూ ఉంటుంది. అలాగే నాకు ఇలాంటి ఆలోచనలు రావడానికి కారణం కూడా ఏంటి అంటే ఆ సీతాకాంత్ సారి, ఆయన నీ మీద కన్నేశాడు, నా మీద నీకు లేనిపోనివన్నీ చెప్తాడు, అందుకనే నాకు ఇంకా భయమేస్తుంది, నువ్వు ఎక్కడ అవి నమ్మేసి నాకు దూరం అయిపోతావేమో, నువ్వు నాకు దూరం అయిపోయావు అన్న మరుక్షణమే నేను చచ్చిపోతాను అని అయితే చెప్పి తనని ఇంకా తన ప్రేమలో ముంచేస్తూ ఉంటాడనమాట. అయితే ఇదంతా శ్రీలత చూస్తూ ఉంటుంది. అంటే పచ్చబొట్టు కానీ వాళ్ళిద్దరు మాట్లాడుకునేవి కానీ మొత్తం అయితే అందరినీ పిలిచేసి రచ్చరచ్చ చేసేస్తుంది, ఎవరో దొంగలు పడ్డారు అది ఇది అని. తీరా చూస్తే అసలేం ట్విస్ట్ అంటే ఇదే. పొదల్లోంచి రామలక్ష్మి అభి బయటకు వస్తారు అనుకుంటుంది శ్రీలత. అయితే సీతాకాంత్ రామలక్ష్మి రావడం చూసి ఒక్కసారిగా నోరలు పెట్టే షాక్ అయితే అవుతుంది. ఇదేంటి అభిని కదా నేను చూసింది, అభి కదా వీళ్ళిద్దరు మాట్లాడుకున్నారు, మధ్యలో సీతాకాంత్ ఎలా వచ్చాడు అన్నట్టు ఆశ్చర్యపోతుంది. ఏంట్రా ఈ టైంలో ఇక్కడ మాట్లాడుకుంటున్నారు అంటే వెన్నెల బాగుందని ఇక్కడికి వచ్చాను తాతయ్య అన్నట్టు రామలక్ష్మి అలాగే సీతాకాంత్ చెప్తారు. మొత్తానికైతే ట్విస్ట్ అదరగొట్టేశాడు సీతాకాంత్. కానీ గొడదూకి అభి అయితే వెళ్ళిపోతాడు. కానీ అభి మీద అనుమానం మాత్రం పెరిగిపోతుంది శ్రీలతకి. నాకేమైనా కళ్ళు పోయాయి ఏంటి, అభి రామలక్ష్మి మాట్లాడుకోవడం నా కళ్ళారా చూశాను, అందుకనే మీ అందరినీ కూడా పిలిచాను, కానీ సీతాకాంత్ ఎలా వచ్చాడో ఏంటో అర్థం కాలేదు. రామలక్ష్మి దగ్గర నుంచి అభి ఫోన్ నెంబర్ కొట్టేద్దాము, అప్పుడు వాళ్ళిద్దరి మధ్యన బంధం ఏంటో వాళ్ళ బండారం ఏంటో బయట పెట్టి సీతాకాంత్ పని చెప్దామన్నట్టు తల్లి కొడుకులు ఆలోచించుకొని నిర్ణయించుకుంటారు.